ప్రముఖ దర్శకులు రవిరాజా పినిశెట్టి డైరెక్ట్ చేసిన సినిమా బాపు బొమ్మకు పెళ్ళంట. చిత్రం ఏంటంటే సినిమా ప్రచారం అంతా ఇదే పేరుతో జరిగింది. బహుశా సెన్సార్ సమస్య వల్ల కావచ్చు, రిలీజ్కి ముందు మాత్రం మా అనేటువంటి అక్షరాన్ని టైటిల్కి ముందు చేర్చి మా బాపు బొమ్మకు పెళ్ళంట అని విడుదల చేశారు. రెండు వేల మూడు మే పద్దెనిమిదిన ఈ సినిమా విడుదలైంది. అంతకుముందు మందారం సినిమాలో హీరోగా నటించిన అజయ్ రాఘవేంద్ర ఇందులో హీరోగా నటించారు. ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ రఘురామ్ గారి అమ్మాయి గాయత్రి ఈ సినిమాలో హీరోయిన్గా నటించింది. గాయత్రి కూడా అంతకుముందు తెలుగులో రేపల్లెలో రాధ అనే సినిమాలో నటించింది. ఆ అమ్మాయికి తెలుగులో ఇది రెండో సినిమా. ఆ తర్వాత మరే తెలుగు సినిమాలో నటించలేదు. అయితే ఇటీవల వచ్చినటువంటి రంగ్ దే సినిమాలో హీరో నితిన్ అక్కగా నటించింది, చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత. పొలిటికల్గా కూడా చాలా బిజీగా ఉండే గాయత్రి రఘురాము ఫస్ట్లో అన్నా డిఎంకేలో ఉంది. ఆ తర్వాత దాదాపు దశాబ్దం పాటు బీజేపీలో ఉంది. ఇప్పుడు బీజేపీ కూడా రిజైన్ చేసి బయటకు వెళ్ళిపోయింది. నటిగానే కాకుండా కొరియోగ్రాఫర్గా కూడా గాయత్రి రఘురామ్కి మంచి పేరుంది. ఈ పల్లెటూరి ప్రేమ కథా చిత్రాన్ని పీడి అప్పచ్చన్ ప్రొడ్యూస్ చేశారు. ఇది మలయాళం చిత్రం నందనంకి రీమేక్. బట్ తెలుగులో మాత్రం ఈ సినిమా ఆడలేదు.